హలో అందరికీ, ముందుగా వచ్చేసి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇది వచ్చేసి మా సాటర్డే మినీ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. నిన్న మేము వాడపల్లి థర్డ్ వీక్ అయితే కంప్లీట్ చేసుకోవడానికి చెప్పి వాడపల్లి అయితే వెళ్ళి మార్నింగే లేచి దీపం అయితే పెట్టుకుని ఇంకా మేము ఎప్పుడు వెళ్ళేట కాకుండా ఈసారి కొంచెం లేట్ గానే బయలుదేరాము. దానివల్ల ఏమో మాకు తెలియలేదు, అక్కడికి వెళ్ళేసరికి చాలా జనం తక్కువగా ఉన్నారు. ఏంటని ఎంక్వైరీ చేస్తే అమావాస్య కదా నిన్న, అందుకనే తక్కువగా ఉన్నారని అక్కడ వాళ్ళు అయితే చెప్పారు. కానీ గుడి అయితే చాలా బాగా అలంకరించారు. మొత్తం ఉగాది కదా ఇవాళ, అందుకనే ముందుగానే చాలా బాగా అలంకరించారు మొత్తం పువ్వులతో, చెరుకుతో, దాంతో. అసలు ఎప్పుడులాగా లేట్ గా వెళ్ళాం కదా, ఇంకా లేట్ అయిపోద్ది అనుకున్నాం, కానీ చాలా ఫ్రీగా అయిపోయింది దర్శనం అయితే. చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది జనం చాలా తక్కువగా ఉన్నారు. గుడి మాత్రం చాలా బాగా అలంకరించారు. వచ్చేటప్పుడు కొన్ని ప్లాంట్స్ అయితే కొనుక్కొచ్చుకున్నాం. అండ్ అలాగే ఉగాది కదా, అందుకే మామిడి తోరణాలు, వేప పువ్వు కూడా అక్కడే కొనుక్కొని వచ్చాము. మొత్తం మీరు ఇంతకీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈ ఉగాది, నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక్కడ బరువు బాధ్యతలు మొత్తం మా హస్బెండ్ కి ఇచ్చేసి మేము మామిడి తోరణాలు, వేప పువ్వు అయితే పట్టుకుని చక్కా చక్క ఇంటికైతే వచ్చేసాం. Bye bye.